ఇలా ఎందుకు ఉంటుంది? కోణాలన్నీ కూడా శక్తి రూపాలు, మిగిలినవి శివరూపాలు అని మనం శ్రీచక్రాన్ని వివరించుకునేప్పుడు చెప్పాను చూడండి. కింద ఉన్నటువంటి భూపురము, షోడశ దళము, అష్టదళము, ఆ పైన ఉన్నటువంటి బిందువు, ఈ నాలుగే శివచక్రాలు శ్రీచక్రంలో. మధ్యలో ఉన్నటువంటి 14 కోణముల చక్రము, అంతర్దశారము, బహిర్దశారము, అష్టకోణము, త్రికోణము, ఈ ఐదునేమో శక్తి కోణాలు, శక్తి చక్రాలు. కాబట్టి ముందు మనం గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే, శ్రీ విద్య అని అంటే శివశక్తుల యొక్క సమ్మేళనం. శ్రీ విద్యకి శివుడికి సంబంధం ఏమిటి అని అడగకూడదు. ఇక్కడ శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు. మనం అనేక సార్లు చెప్పాము ఈ మాట. చూడండి, ఒక రూపాయి నాణ్యాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ నాణ్యానికి ఒకవైపు బొమ్మ, ఇంకోవైపు బొరుసు ఉంటుంది. బొమ్మ బొరుసు ఉంటుంది. ఈ బొమ్మ బొరుసులో ఒకటి శివుడైతే రెండోది శక్తి. ఆ విషయాన్ని మనం గ్రహించాలి. మనకి పంచదశి మహామంత్రము అనేది ఉంది. పంచదశి మహామంత్రము అంటే కయేలహ్రీం హసకహలహ్రీం సకలహ్రీం, ఇది పంచదశి మహామంత్రం. ఈ మంత్రంలో కూడా కొన్ని అక్షరాలు శివుడికి సంబంధించినవి, కొన్ని అక్షరాలు శక్తికి సంబంధించినటువంటివి, ఇంకా కొన్ని అక్షరాలు శివశక్తులకు ఇద్దరికీ కూడా సంబంధించినటువంటివి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ గతంలో నీ మాటలు చాలాసార్లు చెప్పాను. ఇక్కడ ఏమిటి అంటే కత్రయం హద్వయం చేయవా శైవభాగ ప్రకీర్తిత. పంచదశి మహామంత్రంలో ఉండే 3 కకారాలు, 2 హకారాలు, అంటే 3 2 5, ఈ 5 కూడా శివభాగాలు అని చెప్తున్నాడు. శివభాగ ప్రకీర్తిత, శివుడి యొక్క సంకేతాలు. ఇక్కడ శక్తి అక్షరాన్ని శేషాన్ని హ్రీంకారం ఉభయాత్మక, 3 హ్రీంకారాలు కూడా శివశక్తుల యొక్క స్వరూపము అన్నాడు. ఇందాక 5, ఇప్పుడు 3, 8 అయిపోయింది. మిగిలిన శేషాన్ని, మిగిలినటువంటి అక్షరాలు అవి శక్తి అక్షరాలు అన్నాడు. ఏమిటా మిగిలినటువంటి అక్షరాలు ఏమిటి అంటే, మొట్టమొదటి ఖండంలో ఏ ఈ లా, రెండవ ఖండంలో సాల, మూడవ ఖండంలో సాల, ఈ 7 కూడా శక్తి అక్షరాలు.